ఒక మనిషి తప్పు చేసినప్పుడు బాగా వినండి ఒక మనిషి తప్పు చేసినప్పుడు అతన్ని నిందించండి కఠినపరచబడతాడు కఠినపరచబడతాడు క్షమించి ప్రేమించండి పశ్చాత్తాపడతాడు ఎంతమంది ఒప్పుకుంటారు ఎంతమంది ఒప్పుకుంటారు నిజంగా ఒప్పుకుంటారా మీరు నిందించండి మీరు నువ్వు తేడా తేడా నిందించండి కఠిన పరచబడతారు నేను తేడా నేను తేడా అంటే తేడా చేయని వాళ్ళు ఎవరున్నారు అందరు తేడానే అని ఇంకా కఠిన పరచబడి దుర్మార్గంగా మారిపోతారు కానీ క్షమించి ప్రేమించండి ప్రేమించి క్షమించండి నువ్వు నువ్వు తేడా పడ్డావు చాలా పెద్ద ద్రోహమే చేశావు అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నాను ಅನುಡ ಪಗಲಿಪೋತ್ತೆ